One, two, three.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మేము వైజాగ్ వచ్చామండి. మా మణి వదిన వాళ్ళ పిల్లలు అబ్రాడ్ నుంచి వచ్చారనమాట. అందుకని వదిన వాళ్ళ ఇంట్లో గెట్ టుగెదర్ అనమాట. సాధారణంగా మేము సంక్రాంతికి గెట్ టుగెదర్ పెట్టుకుంటామండి. కాకపోతే సంక్రాంతికి పిల్లలు వెళ్ళిపోతున్నారనమాట. వాళ్ళు రిటర్న్ యూఎస్ఏ వెళ్ళిపోతున్నారు పద్నాలుగో తారీఖున. అప్పుడు వీలవ్వదు కాబట్టి ఇప్పుడే వదిన వాళ్ళు గెట్ టుగెదర్ పెట్టుకుందాము అని అంటే అందరం వచ్చామన్నమాట అండి. వదిన వాళ్ళ ఇంటి ఎదురుగుండానే హోటల్ ఉంది. అందులో రూమ్లో మేము అందరం ఉన్నామన్నమాట. ఇక ఒక్కొక్కళ్ళం స్నానాలు పానాలు అన్నీ కానిచ్చుకుని ఇక్కడికి వస్తున్నాము. గెట్ టుగెదర్ అని చెప్పి ప్రస్తుతం అయితే టిఫిన్లు చేయటం, వంట పనులు ఇటువంటి ఏమీ పెట్టుకోవట్లేదండి. ఇదివరకంతా మేమందరం కలిసినప్పుడు అందరం కలిసి వండుకోవటం అట్లా చేసేవాళ్ళం. ఇప్పుడైతే అదేం లేదండి, అన్నీ ఆర్డర్ ఇచ్చేయటమే అనమాట. ఇగోండి టిఫిన్లు కూడా ఇట్లా వెరైటీగా బాక్సులు బాక్సుల్లో వచ్చినాయి అనమాట. ఒక స్వీట్ బాక్స్ టైపులో రాగి ఇడ్లీ లాంటివి అనమాట అండి. అట్లానే మిల్లెట్స్ తోటి కూడా ఇట్లాగా కోన్లా ఉన్నది చూడండి. ఇవి రెండు రాగిది ఒకటి, మిల్లెట్స్ది ఒకటి. అలానే ఈ దోశలు కూడా మిల్లెట్స్ దోశలు ఇట్లా రకరకాలు అనమాట. డిఫరెంట్గా ఉండే టిఫిన్లన్నీ కూడా ఆర్డర్ చేసి తెప్పించారు. ఎవరికి నచ్చినాయి అవన్నీ కూడా అందరం తింటూ ఉన్నాం అనమాట అండి. వదిన వాళ్ళకి అరుణ వంట చేస్తుంది, కానీ ఇప్పుడు మాత్రం వంట పని ఏం పెట్టుకోలేదు, కేవలం వడ్డించే పనే అనమాట అండి, అంతే. మనోదిన వాళ్ళ అబ్బాయి కోడలు ఇద్దరు కెనడా నుంచి వచ్చారండి. కోడలు వైజాగే వాళ్ళది, పుట్టింట్లో ఉన్నది, మధ్యాహ్నం వస్తారు వాళ్ళందరూ. తర్వాత మనోదిన వాళ్ళ అమ్మాయి కిరణ్మయి, పక్కన మనవడు ఆశయ్యి, వీళ్ళిద్దరూ యుఎస్ఏ నుంచి వచ్చారనమాట అండి. మా వదినకి ఇద్దరు పిల్లలు అనమాట. అలానే ఇక గెట్ టుగెదర్ ఏర్పాటు చేశారు కదా, అందరం వచ్చామండి. మీరు ఎవరన్నా అనుకోవచ్చు అదేంటండి బంధువులు అందరూ వస్తే వంటలు చేసుకోరా ఇవినని. పిల్లలు అసలు ఒప్పుకోవట్లేదండి. అంటే ఇదివరకు అంతా కూడా మేమందరం సరదాగా వండుకోవటం ఇట్లా ఉండేదనమాట. ఇదేంటి వచ్చి ఒకటి రెండు రోజులు ఉండేటప్పుడు కూడా ఈ వంటలు గింటలు ఏమి పెట్టొద్దు అని చెప్పి పిల్లలు ప్రతి ఒక్కటి టిఫిన్లు, స్నాక్స్, భోజనాలు అన్నీ కూడా ఆర్డర్ చేసేసారండి. మా మరిది ప్రేమేమో రమ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాడండి. రమ్య, షన్ను, ప్రేమ ముగ్గురునేమో అక్కడి నుంచి వచ్చారు. రమ్య ఈరోజు వర్కింగ్ అనమాట అండి. అందుకని మధ్య మధ్యలో రూమ్కి వెళ్ళి రూమ్లో వర్క్ చేసి మళ్ళీ అవతలకు వస్తూ ఉన్నదనమాట. ఇక మేము అందరం కూర్చుని కబుర్లు ఆడుకుంటూ కూర్చున్నామండి. కిరణ్మయి కొడుక్కి తెలుగు అంత బాగా రాదనమాట. అంటే వరుసలో ఒకటి తెలియవు. వాడి అచ్చ తెలుగు మాటల్ని మేము భరించలేక నవ్వొస్తూ ఉందనమాట. అందరం పడి పడి నవ్వుతున్నామండి.
మేము
నీ తమ్ముడు.
నీ తమ్ముడు అక్కడ ఉన్నవాడు తమ్ముడు కాదు.
నీ తమ్ముడు. అన్నయ్య.
ఆ.
ఏమవుతుంది?
ఆయన ఈయనకేమవుతాడు?
సిస్టరు. ఓ మొగుడు.
అలా అనకూడదురా, అలా అనకూడదు. అమ్మని అడుగు ఎలా అనాలో.
కాదురా అషి, వీళ్ళ అన్నయ్య నాకేమవుతాడు?
నీ మొగుడు.
చచ్చిపోతావు బాబోయ్. ఒరే, ఆ బాధ బాగోదురా ఇక్కడ.
నీ మొగుడు. వీడు వీడు
దాని కొడుకు.
దాని కొడుకు కాదు, దీని కొడుకు, దీని మొగుడు.
వైఫ్.
ఇక్కడ ఇంగ్లీష్ వచ్చింది వైఫ్ అంట.
వైఫ్.
కెనడా కదా.
మరి వాడు వాడెవడు వాడెవడు?
దాని కొడుకు.
దాని కొడుకు. వీడు కొంచెం బాబా.
ఆ, దాని కొడుకు.
దాని కొడుకు
దాని కొడుకు.
ఎక్కడ కూర్చున్నావు? అక్కడ కూర్చున్నా పాప.
ఆ, దాని కొడుకు. ఆయన కొడుకు.
దాని కొడుకు కాదురా, కూతురు.
కూతురు కూతురు కూతురు.
ఏ- ఏ- దీప్తి, దీప్తికి ఏమవుతుంది?
ఆయన కూతురు.
ఆ, దీప్తికి ఆ?
సిస్టరు.
సిస్టర్.
తెలుగు, తెలుగులో అక్క, చెల్లి తెలియదు వాడికి ఇంకా.
అక్క.
వాడి మాటలకి మీరు మరోలాగా అనుకోకండి. వాడు పుట్టడం పెరగటం అంతా అమెరికాలోనే కాబట్టి తెలుగు బాగా స్పష్టంగా వివరంగా రాదు. ఇప్పుడు మనం ఏదన్నా దేశం వెళ్ళినా మనకి అక్కడ భాష రాదనుకోండి, అందులో కూడా ఫ్లాస్ ఉంటాయి కదా, అలాగనమాట. హాయ్ చెప్పు, దండం పెట్టు, నమస్తే చెప్పమ్మా, నమస్తే చెప్పు. గుడ్ గర్ల్. బాయ్ చెప్పు, టాటా టాటా చెప్పు, బాయ్ చెప్పు. హైఫై హైఫై కొట్రా.
Thank you.
Hi-fi అంట.
బాబోయ్, ఇది మామూలు కాదు. ఇలాగ అనుమానాను కదా, ఇదిగా ఇలాగా ఇదిగా లచ్చి ఇలాగ.
అదో అదో ఫ్లయింగ్ కిస్ అంట. మధ్యాహ్నం వరకు అలాగ టైం పాస్ చేసామండి. ఇంతలోకేమో భోజనాలన్నీ కూడా బయట నుంచి ఆర్డర్ అని చెప్పాను కదండి. వెజ్ నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ ఆర్డర్సేనండి, అన్నీ వచ్చినాయి. అవన్నీ కూడా తెచ్చేసి డైనింగ్ టేబుల్ మీద పెడితే ఇక మేమందరం కూడా ప్లేట్లలో పెట్టి ఒకళ్ళకొకళ్ళు అందించడం ఇవన్నీ చేస్తున్నాం.
మాసంబే.
మా మాసం బేగాన్ని తీసారా? షన్ను టాయ్స్ చూసావు పైన టెడ్డి బేర్లు ఎన్నున్నాయి? ఫైవ్ లెక్క పెట్టాడు. సరే ఫైవ్ ఉన్నాయంటే కావాలంటే లెక్క పెట్టుకో. వీడిది ఇగో తాత చూడు వీడియో తీస్తున్నారు. ఇక ఎవరి పిల్లలకి వాళ్ళు భోజనాలు పెట్టుకున్న తర్వాత మేమందరం భోజనాలు చేస్తూ కూర్చున్నామండి. అంటే భోజనాలు అని అంటే ఒక వరుస క్రమంలో కూర్చోవటమో, టేబుల్స్ మీద కూర్చోవటమో, కొందరు వడ్డించటమో ఇట్లా ఏమీ ఉండదండి. అందరం ఒకేసారి భోంచేస్తాం. అసలు వీలైతే మధ్యలో పెట్టేసేసుకుని కింద కూర్చుండిపోతాం. ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి ఇలాగా టేబుల్స్ మీద ఇట్లా కూర్చున్నాం అనమాట అండి. ఏమన్నా ముఖ్యంగా మా గోదావరి జిల్లాల్లో కొంచెం పట్టింపులు ఉంటాయండి. తొలుగు అని ఉంటుంది. అంటే అత్తగారు మామగారికి తొలగటం, అంటే పక్కకి నిలబడటం, లేచి నిలబడటం ఇటువంటి. కానీ మా ఇంట్లో అటువంటి ఏమీ ఉండవండి. మా మామయ్య గారు అత్తయ్య గారు ఒప్పుకునేవాళ్ళు కాదనమాట. ఒక్క మామయ్య గారికి మాత్రం మేమందరం ఆయన వస్తే కొద్దిగా నిలబడేవాళ్ళం పక్కకి వెళ్ళి, అంతే తప్ప అసలు మా ఇంట్లో అన్నయ్య వాళ్ళు కానీ మేము కానీ అందరం కలిసికట్టుగా ఉంటామండి.
డాన్స్ ఎలా అమ్మా? అదే అబ్బో ఓయ్ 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 ఓయ్.
ఎక్కువగా అంటే ఒక పక్కకి వెళ్ళి నిలబడటం, అప్పటి వరకు మాట్లాడుకునే వాళ్ళందరం గప్చుప్పున ఆగిపోవటం, ఇటువంటి ఏమీ ఉండవు అన్నమాట అండి.
దింసా దింసా దింసా.
అందుకనే మేము ఇంత సంతోషంగా ఉంటున్నామేమో అని కూడా అనిపిస్తుందండి. భోజనాలు అయిన తర్వాత అందరం కలిసి డంషల్ ఆర్ట్స్ ఆడుతూ ఉన్నామన్నమాట అండి.
ఇల్లు.
దయచేయండి.
మనం డిస్కస్ చేయాలి, మనం డిస్కస్ చేయాలి.
ఆ ఇల్లు.
లాస్ట్ ఈజీ కదా పెద్ద, లాస్ట్ కూడా ఈజీ.
సీతమ్మ వాకిట్లోనా?
బీచా?
బీచా?
సీతమ్మ వాకిట్లోనా?
బొట్ట.
బుట్ట ముక్క గా
అమ్మాయి అమ్మాయి అమ్మాయి.
ముగ్గురు
అమ్మాయి.
పట్నం వచ్చిన పతివ్రతల.
పట్నం వచ్చిన పతివ్రతలు.
చిన్న చెయ్యి.
చదివాడా?
వస్తున్నారా? ప్రభుదేవానా? డాన్సా?
మనం రాసి
ఉంది, అర్థమైంది నాకు. నేను చెప్పొచ్చా?
మనం చెప్పకూడదు, మన ఇద్దరు రాసిస్తాం కదా.
పాతకాలం, పాతకాలం.
రాసుకోవడం
సరే పోనీ సెకండ్ వర్డ్ ఏంటి చెప్పు. ఫస్ట్ వర్డ్ ఏంటి?
నేను మాట్లాడకూడదు, మాట్లాడకూడదు.
ఫస్ట్ వర్డే డాన్సా?
కా స్లోగా చెయ్యి.
మైకల్ జాక్సనా? మైకల్ మైకల్ మదన్ కామరాజు.
ఓహో ఓహో, చిన్న ఓడితే అవుతారు.
ఏ కరెక్ట్. స్టార్ట్.
ఎన్ని వర్డ్?
అదే అక్క తమ్ముడా
ధరణి, మన ఇంటి తాళం ఎవరి దగ్గర ఉందమ్మా? ధరణి,
వాళ్ళ ఆవిడ, వాళ్ళ ఆవిడ, వాళ్ళ ఆవిడ,
ధరణి, మన ఇంటి తాళం తాళం అత్య
అలా ఆవిడ
ఇంకో ఆవిడ
వాడిని చూపిస్తా అంటే పెళ్ళం ఊరెళ్తే అంతే కదా.
వాచ్మెన్ ఇస్తానన్నారు.
కాదు.
ఒక్కతే పెళ్ళమా?
పెళ్ళం.
పెళ్ళాం చెప్తే వినాలా?
పెళ్ళని
కాదంట.
పెళ్ళాం చెప్తే అది ఎలాగవుతుంది?
చెప్తే.
నీ గొడవకు వాడి పేరే మర్చిపోయాడు అసలు.
పెళ్ళం.
చెప్పు,
వెరీ ఈజీ, నువ్వు చెప్పడం నువ్వు చేయలేకపోతావు అంతే.
చెప్పరా.
చిన్న చేంజ్ చేయాలి అంతే.
చెప్పురా పెళ్ళం.
మళ్ళీ చూపించు.
పెళ్ళం సెకండ్ వర్డ్.
అదిగో పెళ్ళం చదువుకుంటుందా?
లేక లేక
పెళ్ళాన్ని ప్రేమ లేక, ప్రియురాలికి శుభలేక.
ఇంత పెద్ద పేర్లు రాశారు పాత.
దా చెయ్యి.
ఫస్ట్ది
అయిపోయింది, నువ్వు చెప్పకూడదు మా
కృష్ణుడు.
ఇరువురు భామలు కొలదడి నారి నారి నడుమ మురారి.
అమ్మయ్య.
అయ్యా చెప్పేసింది. కాదు
భూలోకం.
అయిపోయింది.
ఇల్లు.
ఆహా, ఏంటి?
ఆ, నువ్వు చెప్పకూడదు.
నా- నా- నాలుగు స్తంభాలట.
గృహం. ఇల్లు.
గృహప్రవేశమా?
ఇంటి. ఇంట్లో. ఇంట్లో డబ్బు.
బీరువా. భవనం.
లాకరా.
సౌండ్ ఇల్లుని ఏమంటారు?
కాస్ట్లీ.
సౌండ్ ఇల్లుని ఏమంటారు?
సౌండ్ ఇల్లు బాగా డబ్బులు పు- డబ్బులు పులిసిపోయి
కాదు.
డబ్బులు ఉన్నాయా?
కాదు.
ఏంటి చెప్పు.
ఆస్తిమోరుడు.
అది నాకు తర్వాత
ఆ తర్వాత యాక్ట్ చేయి.
మళ్ళీ చేయి, యాక్ట్ చేయి. ఆ.
ఆస్తి మూరుడు.
ఆకు బారుడు.
ఏమిటి సినిమా సార్?
కొండ కొండ కైలాసమా? కాదు.
కొండ హరిదాస హరిదాస.
అది
ఇంకోటి నెక్స్ట్ దానికి వెళ్ళిపోమ్మా.
చాలా ఈజీ కదా.
కొప్పు.
ఫస్ట్ ఈజీ కదా.
కొప్పు అప్పు.
కప్పు.
అందరం ఇంట్లో ఇంట్లో ఇల్లు.
అందరూ కలిసి ఉందాం.
హౌస్ ఇల్లు. కలిసి ఉందాం రా.
కలిసి ఉందాం రా.
కలిసి ఉంటే కలలు సుఖం.
గుడి గుడి కాదు.
భోజనం వడ్డించడం.
ముగ్గు.
ముగ్గు.
చెస్.
చదరంగం.
చెస్.
సంసారం చదరంగం.
ఏ, నేను చెప్పాను మీ టీంకి. Five.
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 ఈ తాతకి.
ఆ, వచ్చారా? ఓకే.
లక్ష్మీబాబు, ఈ తాతకి, ఈ తాతకి, ఈ తాతకి. మా తాతకి పెట్టు.
ఆ, ఆ, కరెక్ట్.
ధైర్యం.
తాతకి.
బలం.
శ్రీరాముడు.
గాంధీయా?
గాంధీ కాదు.
గాంధీ.
సాయిబాబా. సాయిబాబా కూడా కాదు.
కాదు, ప్రపంచం.
రాముడా?
కృష్ణుడా?
కృష్ణుడా?
ప్రపంచం. అమ్మాయి.
కాదు కాదు. ఆ.
అమ్మాయి లక్ష్మీదేవి.
మీరు మాట్లాడకూడదు.
దుర్గాదేవి. ఆ.
దుర్గాదేవి. అమ్మ.
దుర్గా.
అమ్మ.
మహాలక్ష్మి.
కథలో వచ్చిన కనకదుర్గ.
Yes.
అయ్ బాబోయ్.
అమ్మా, సూపర్.
మా ఇల్లా?
భూమి భూమి నేల.
నేల.
ఆకాశం.
నింగి నేల.
పంచభూతాలా? చెప్పండి సరిగా.
అయ్యో.
భూకైలాస్ భూకైలాస్.
గుడా.
కాదు. రాముడు.
ఇంకేం చేస్తావు సినిమాలో? ఏ
సాహో.
కరెక్ట్గా చేసావు. ఆ.
చూసావా?
Other words.
ఏ, వెళ్ళు.
నేను, నువ్వు, నీ,
నాన్నకు ప్రేమతో.
ఎన్ని words?
ఓ sorry.
Four words. Okay, first word.
నేను, నన్ను.
నాన్, నీ, ను.
ఆ తాతయ్యరా?
మీరు.
తాతయ్య.
తెలుగేనా? తెలుగులో
మీరు.
మీరు.
తమ్ముడు.
అన్నదమ్ములు కదా?
అన్న అనుబంధం.
అన్నదమ్ముల అనుబంధం.
అనుబంధం.
ఎలా అంటే
అగో.
భలే తమ్ముడా.
భలే సోదరులు.
కాదు. ఆ,
అపూర్వ సోదరులు.
అపూర్వ సోదరులు. ఎస్.
అపూర్వ సోదరులు.
డంషల్ ఆర్ట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ యాజ్ టీజ్గా హౌసీ ఆడుకున్నామండి. ఈసారి ట్విస్ట్ ఏంటంటే మేమందరం ఏమో ఫిఫ్టీ రూపీస్కి టికెట్ కొనుక్కోవాలి. అబ్రాడ్ నుంచి వచ్చిన మణివదిన వాళ్ళ కూతురు, మనవడు, కొడుకు, కోడలు వీళ్ళ నలుగురు మాత్రం డాలర్స్ పెట్టాలి. యాభై రూపాయల స్థానంలో వాళ్ళు డాలర్స్ పెట్టాలన్నమాట. అది యాభై కిందే లెక్క, కానీ డాలర్స్ పెట్టాలి అలా అనమాట అండి. ఇదిగోండి నలుగురి నాలుగు డాలర్లు, మేమందరం ఫిఫ్టీస్ వేసుకుని ఆడుతూ ఉన్నామన్నమాట అండి.
కిరణ్ రేపు వచ్చేస్తా.
అమ్మా పక్కన ఆశే ఆశే.
తప్పు తప్పు తప్పు
థర్టీ టూ
తీసుకోండి తీసుకోండి తీసుకోండి.
బావగారికి మరదలకి.
ఏదో కానుక వదిన గారికి.
వదిన గారికి గౌరవంతో, మరి ప్రేమతో అంటే బాగోదు, వినయంతో. ఆ పోనీ.
నెక్స్ట్ ఎవరు?
Last line.
ప్రేమతో
ప్రేమతో.
అందరికి పంచడమే.
నెక్స్ట్
మేము వన్ ఫిఫ్టీ.
నెక్స్ట్
మళ్ళీ ప్రేమతో మరదలకి.
అదే ప్రేమతో మరదలకి.
Next one fifty.
Next వీళ్ళిద్దరికి షేర్.
పండగ చేసుకోండి.
Seventy five seventy five.
చిల్లర అండి పక్కన వాళ్ళు పెట్టేస్తున్నారు.
బాబు
అన్ని చదివించాడు.
అన్ని చదివించి మాకు పెట్టేస్తున్నారు ఇలా పక్కన వాళ్ళు.
అదే అదే.
కొద్ది రండి.
ఆన్ చేశాక
లేదు ఇది సూపర్ వచ్చింది. ఓకే
అదే అక్కడ ఆన్
ఆన్ చేస్తే ఒక నిమిషం, ఒక నిమిషం ఉంటుంది.
కానీ వీడియో తీస్తున్నా కక్క.
అమ్మో
వీడియో తీస్తున్నారు.
ఓకే
ఒరే, ఒరే,
రెడీ రెడీ
రీల్ అయిపోతుంది త్వరగా.
Two, three,
Two three.
Bye అండి. హోస్ట్ కూడా వెళ్ళిపోతున్నారు. బాయ్ అండి.
హాయ్.
అటే కిషు తాతకి ఎన్నన్ని ఇచ్చేస్తాడు ఇప్పుడు.
దొంగ దొంగ కిస్సు.
బాయ్ నాన్న. బాయ్. చూడే అలా బీచ్లో కూర్చుంటామట, కూర్చో.
అమ్మ మెల్లిగా వెళ్ళే, వెళ్ళిన తర్వాత ఫోన్ చేయి.
ఇక అందరం డిన్నర్లు చేసిన తర్వాత రమ్య ఏమో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందండి. అలానే మన వదిన వాళ్ళ వియ్యంకులు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. మేమేమో వదిన వాళ్ళ ఇంటి ఎదురుగుండానే హోటల్ అనమాట అండి. అందులోనే హైమా వాళ్ళకి మాకు అందరికీ రూమ్స్ తీశారు. సో అక్కడికి వచ్చేసాం. ఎందుకంటే పైనుంచి చూస్తే వదిన వాళ్ళ ఇల్లు కనిపిస్తుంది. అక్కడ వెహికల్స్ కనిపించేదే మన వదిన వాళ్ళ ఇల్లు అనమాట అండి. అంటే ఎదురు బదురే అనమాట.
ఇక ఎర్లీ మార్నింగే మా మరిదైతే వందే భారత్కి ప్రయాణం అయ్యి మంగళగిరి వెళ్ళిపోయాడండి తెల్లవారుజామునే. మేము ఉదయమే లేచి ఫ్రెష్ అయ్యి లక్ష పసుపు కొమ్ముల నోముకు వెళ్ళామండి. ఆ వీడియో రేపు అప్లోడ్ చేస్తానండి. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.